హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో నేను ఇవాళ మీకు స్కిన్ వైట్నింగ్ సోప్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం నేను ఇక్కడ సగం బీట్రూట్ తీసుకున్నానండి. ఒక 200 గ్రామ్స్ బీట్రూట్, అలానే ఒక టమోటా మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకున్నాను. అండ్ జ్యూస్ అనేది ఓ స్ట్రైనర్ తీసేసుకొని సపరేట్ చేసేసుకున్నాను. కొద్దిగా కూడా వాటర్ యాడ్ చేయొద్దండి, ఓన్లీ జ్యూస్ కావాలి. ఇలా 500 గ్రామ్స్ సోప్ బేస్ తీసుకున్నానండి నేను. ఇది ప్యూర్ ఆర్గానిక్ సోప్ బేస్ అండి. మనకి ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతుంది. మీకు కావాలంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా నైఫ్ తోటి కట్ చేసేసుకోవాలండి. పెద్ద పెద్ద క్యూబ్స్ వేస్తే సోప్ బేస్ అనేది మెల్ట్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది. సో ఇలా క్యూబ్స్లా తీసేసుకుందాము. నెక్స్ట్ బాండీ పెట్టేసుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాము. సో ప్రాసెస్ అంతా డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే ఉండాలండి. ఇలా పైన మరో బౌల్ పెట్టుకొని ఈ పీసెస్ యాడ్ చేసేసుకున్నాను. ఇది మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి, ఎందుకంటే కింద వాటర్ అనేది బాగా బాయిల్ అయిపోయింది. డైరెక్ట్ స్టవ్ పైన పెట్టకూడదండి, ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో స్పూన్తో ఇలా కలుపుకుంటూ ఉందాము. ఇది స్లోగా ఒక 5 మినిట్స్ పడుతుందండి. లో ఫ్లేమ్లోనే పెట్టాం కాబట్టి ఇలా కరుగుతూ ఉంటుంది. చూసారా, చక్కగా అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న జ్యూస్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ జ్యూస్ యాడ్ చేసేసాక ఎక్కువసేపు కరిగించకూడదండి, ఓన్లీ 2 మినిట్స్ ఉండాలి. సో కొద్దిగా నేను కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఆల్మండ్ ఆయిల్ వేసుకోవచ్చండి. ఎసెన్షియల్ ఆయిల్స్ బయట దొరుకుతాయి, అంటే స్మెల్ కోసం అండి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇలా స్టీల్ బౌల్స్లో నేను కొద్దిగా కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మిక్స్చర్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా ప్రతి బౌల్లో ఇదే విధంగా అన్ని బౌల్స్లో యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా స్టీల్ బౌల్స్ లేకపోయినా సిలికాన్ మౌల్డ్స్ అనేవి మనకి ఆన్లైన్లో దొరుకుతాయి, దాంట్లో అయినా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని దీన్ని ఒక 4 అవర్స్, 3 అవర్స్ అయితే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా కావాలంటే ఒక 4 అవర్స్ ఇలా ఆరనిద్దామండి బయటే. సో 4 అవర్స్ తర్వాత చూసారా ఎంత చక్కగా ఆరిపోయిందో. మీరు కావాలంటే వేలుతో ఒకసారి ప్రెస్ చేసి చూడొచ్చు, కొద్దిగా కూడా అంటదండి. ఇలా ప్లేట్ తీసేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బౌల్స్ని టర్న్ చేసేసుకొని ఒకసారి ట్యాప్ చేస్తే సోప్ అనేది సపరేట్ అయిపోతుంది. చాలా ఈజీగా సపరేట్ అయిపోతుందండి. ఇంతే అండి, చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్యూర్ ఆర్గానిక్ సోప్, ఎటువంటి కెమికల్స్ యాడ్ చేయలేదు. ఇక్కడ నేను యూస్ చేసిన సోప్ బేస్ కూడా ఆర్గానిక్ కాబట్టి మీరు ఇదే విధంగా పొటాటో జ్యూస్, క్యారెట్ జ్యూస్ ఇదే విధంగా మిక్స్ చేసుకొని చేసుకోవచ్చండి ఇంట్లోనే. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much for watching my channel.